New ఇయర్కి కమ్మటి కలాకండ్ ఎలా చేయాలో చూద్దాం. ఒక లీటర్ చిక్కటి పాలను హై ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఉంటే దగ్గర పడతాయి. అప్పుడు మనము హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం వేస్తే అది పూస పూసగా పగులుతుంది, అంటే పనీర్ లాగా. అది దగ్గర పడిన తర్వాత మనము మూడు టేబుల్ స్పూన్ల చక్కెర, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడరు, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి ఇక దగ్గర అయిన దాన్ని ఇలా బాక్స్లో వేసుకోవడమే. నాలుగు గంటల తర్వాత కమ్మటి కలాకండ్ రెడీ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
కిలకిలలు కళ్ళ కళ్ళలు కిలకిలలు కొత్తగా చేరెను మా ఎదగూటికి వెలుతురులు వెన్నెలలు ఎదురుగా నిలిచెను మా కన్నులకి. రాముడికి జానకికి పెళ్లి కుదిరినది. ఈ సందడికి విందులకి ఇల్లు మురిసినది.